హాయ్ అండి, నమస్తే. ఈరోజు నేను కజ్జికాయలు చేసి చూపిస్తున్నాను. దానికి ముందుగా ఒక కప్పు వేరుశనగ గుళ్ళను వేయించుకోవాలి మనం. ఇది కొంచెం దూరగా వేయించేసుకోవాలండి. పప్పు పట్టు ఊడు ఎంత వచ్చే వరకు వేయించుకోవాలి దీన్ని మనం. ఇలా అనగానే మనకు పొట్టు రావాలన్నమాట. కొంచెం వేగాలండి ఇది. చూడండి, ఇప్పుడు కొంచెం వేగింది మనకి ఇది. తీసేయచ్చు ఇంక ఇది మనం. దూరగా వేయించుకుంటే చాలు. దీన్ని తీసుకుని ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. అయిపోయింది. అన్ని కప్పు కొలతలతో మెజర్మెంట్ చెప్తున్నాను నేను. తర్వాత పుట్నాల పప్పు అండి. దీని వేపిన పప్పు కూడా అని అంటారు. పుట్నాల పప్పు కూడా సేమ్ ఏ వేరుశనగలు అయితే ఎంత తీసుకున్నా అంతే తీసుకుంటున్నాను పుట్నాల పప్పు కూడా. దీన్ని కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి, మరీ ఎక్కువ ఎర్రగా వేగక్కర్లేదు, కొంచెం వేడైతే చాలు. ఇవి కూడా వేగిపోయిందండి, తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఏ కప్పుతో అయితే తీసుకున్నా దాంతో అదే కప్పుతో నువ్వులు, తెల్ల నువ్వులు తీసుకుందాము. వీటిని కూడా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఫ్రై అవుతుంది ఇది మనకి చిటపటలాడుతుంది మధ్యలో, మనకి ఫ్రై అయిపోయినట్టే ఇది. దీన్ని కూడా మనం పక్కన పెట్టేసుకుందామండి. తర్వాత మనం ఎండు కొబ్బరి తీసుకుందాము. ఏ కప్పుతో తీసుకున్నాం అదే కప్పుతో ఎండు కొబ్బరి తీసుకుందాం మనం. నేను తురిమి వేయిస్తున్నానండి, కొంచెం మెత్తగా పౌడర్ అయిపోవడానికి. మరి ఎర్రగా కాకుండా కొంచెం వేడి అయ్యేలాగా వేయించుకుంటే చాలండి.
చూడండి, వేడి అయిపోయింది. ఇది కూడా తీసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. దాన్ని ఆ ప్లేట్లోనే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనం దీనిలో కొంచెం నెయ్యి వేసుకుందామండి. ఫస్ట్ జీడిపప్పు, కిస్మిస్ ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే మామూలుగానే పొడి బెల్లం కలిపి చేసుకోవచ్చు. నేను జీడిపప్పు, కిస్మిస్ ముందు ఇది వేగిన తర్వాత కిస్మిస్ వేస్తాను. ఇది వేగుతుంది లైట్గా, మరి ఎర్రగా వేగక్కర్లేదు. దీనిలో మనం కిస్మిస్ వేసేసుకుందాము. కొంచెం ఫ్రై అవ్వాలండి, బాగా వేగాలి ఇవి. చూడండి, కొంచెం వేగింది. దీనిలో ఇప్పుడు మనం బొంబాయి రవ్వ చిన్న కప్పుతో వేసుకున్నాము, 2-3 స్పూన్లు అంతే. అది కూడా లోపల మనం ఈ పొడి చేసినప్పుడు పొడి పొడిగా ఉండడానికి అనమాట ఇది మనం చేసుకునేది. ఇలా నేతులు వేసి పెట్టేసుకున్నామంటే లాస్ట్లో దానిలో పౌడర్ చేసినప్పుడు కలుపుకోవచ్చు. ఈ బొంబాయి రవ్వ మనకు కొంచెం రెడ్ కలర్లో వచ్చే వరకు వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. ముందు కజ్జికాయలకి ఎప్పుడూ మనం పౌడర్ ప్రిపేర్ చేసుకున్నాక పిండి కలుపుకుని చేసుకోవాలి, అప్పుడే ఈజీగా ఉంటుంది. కొంచెం టైం పడుతుంది మనకి ఇది వేగడానికి. అయిపోయి వచ్చింది, అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇంకా పక్కన పెట్టేసుకుందాం, చల్లారాలి ఇవి మనకి. ఇప్పుడు ఇది కూడా చల్లారిన తర్వాత మనకి మిక్సీ చేసుకుందామండి. చల్లారిపోయింది. ఇప్పుడు దాన్ని మనం మిక్సీ జార్లో కొంచెం కొంచెంగా వేసుకుంటే అన్నీ కలిపేసి పౌడర్ చేసుకుందాం. ఇలా చేసుకోవాలండి పౌడర్ అది. మొత్తం మనం ఒక బౌల్లో వేసేసుకుందాము.
ఇప్పుడు మనం వేయించుకున్న కిస్మిస్ అవన్నీ ఉన్నాయి కదా, అవి కూడా వేసుకుందామండి. ముందు బెల్లాన్ని కూడా మనం పౌడర్ చేసుకుందాము, అందులో కలిసిపోయేలాగా. కొంచెం కొంచెంగా వేసుకుంటూ పౌడర్ చేసుకున్నాను చూడండి. దీన్ని అందులో వేసేసుకోవాలి. మనం చూసుకుని వేసుకోవడం అండి. ఇది యాలకుల పొడి వేసుకున్నాను కొంచెం. ఇది ఫస్ట్ అంతా మిక్స్ చేసేసుకొని పైన కింద కలిపేసుకొని మళ్ళీ ఇంకొకసారి మిక్స్ చేసుకుందాము. ఎందుకంటే బెల్లం అప్పుడు మళ్ళీ కలిసి పొడి పొడిగా వస్తుందండి. ఇది ఎక్కడ ముద్ద ఉండదు మనకి. మళ్ళీ ఇది కొంచెం కొంచెం వేసుకున్నాను చూడండి. ఇది కొంచెం కొంచెం చేసుకుని పౌడర్ చేసేసుకున్నాను చూడండి. ఎక్కడ మనకి ముద్ద ఉండదు, పొడి పొడిగానే వస్తుంది. మనం బెల్లాన్ని చూసి తీసుకోవడమేనండి, ఇంత అని కొలత ఏమి ఉండదు. మనకు తెలిసిపోతుంది బెల్లం సరిపోయిందా లేదా అని. ఇప్పుడు మనం వేయించుకునే జీడిపప్పు, కిస్మిస్, ఈ రవ్వ కూడా దానిలో కలిపేసుకుందాం చూడండి. అలా కలుపుకుంటే ఇంకా రవ్వ వేసాం కాబట్టి ఇంకా పొడి పొడిగా ఉంటుంది మనకి. పక్కన పెట్టేసుకుందామంటే రెడీ అయిపోయింది ఇది మనకి. మూత పెట్టేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను నేను ఇది. ఇప్పుడు మనం గోధుమ పిండి, మైదా పిండి పూర్తిగా ఆప్షనల్, మన ఇష్టం అదే చేసుకోవచ్చు. మైదా వేయడం వల్ల కొంచెం క్రిస్పీగా క్రంచీగా ఉంటాయి అన్నమాట. గోధుమ పిండి కొంచెం మెత్తగా ఉంటుంది. అందుకే సగం మైదా పిండి, సగం గోధుమ పిండి. అంటే హాఫ్ కేజీ మైదా పిండికి హాఫ్ కేజీ గోధుమ పిండి వేసానండి. గోధుమ పిండి కూడా హాఫ్ కేజీ వేస్తున్నాను. దీనిలో లైట్గా ఉప్పు వేసి వేయనట్టుగా కొంచెం చిటికెడు వేసానండి, అంతే. ఇంకా నేను దీనిలో కొంచెం నెయ్యి వేసి కలుపుతున్నాను, మెత్తగా రావడానికి పిండి మనకి బాగుంటుంది. దీనిలో మనం ఏం వేడి వేడి నీళ్ళేం పోయక్కర్లేదండి, మామూలు నీళ్ళు చపాతీ. ఇప్పుడు మనం ఇది కలిపేసుకుందాము నీళ్ళు పోసుకుని.
ఇదిగోండి కలిపేశాను. చపాతీ పిండిలా చేసేసుకున్నాను మెత్తగా. ఇది ఆరిపోకుండా మనం దీని మీద ఒక మూత పెట్టేసుకుందాం, లేకపోతే గట్టిగా అయిపోతుంది. తడిగుడ్డనే వేసుకోవచ్చు, లేదంటే గాలి పోకుండా మూత చిన్న చిన్న బాల్స్ చేసుకున్నాను చూడండి. దీన్ని ఇప్పుడు చపాతీ పిండిలో చేసుకోలేదు, వీలైతే అలా పూరి ప్రెస్తో చేసుకోవచ్చు, లేదంటే ఇట్లా అన్నా చేసుకోవచ్చు, మన ఇష్టం అది. నేనైతే ఇట్లా చేసుకున్నాను. రెండు రెండు స్పూన్స్ పెట్టుకుంటూ ఆ పౌడర్ని మనం చుట్టూ తడితో అద్దుకుంటూ స్టఫ్ చేసుకుని మొత్తం అంతా క్లోజ్ చేసుకోవాలి. కానీ ఇది ఒక్కళ్ళు చేస్తే అవ్వదండి, ఇద్దరు ఉండాలి మినిమం. ఎందుకంటే సింగిల్ హ్యాండ్ మీద అంటే టైం పడుతుంది. సైడ్ అంచులంతా వాటర్ తడుపుకుంటూ అట్లా మొత్తం క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు కజ్జికాయలు చేసే చెక్క అది మనకి ప్రెస్సింగ్ ఉంటే కనుక అట్లా చేసుకోవచ్చు, లేదంటే ఇలా హ్యాండ్తో కూడా ఈజీగా చేసుకోవచ్చు, అంటే వచ్చిన వాళ్ళు. లేదంటే ఇది చాలా పెద్ద పని, అదే దాని మీద చెక్క అది కజ్జికాయలు ప్రెస్సింగ్ ఉంటే కనుక తొందరగా అయిపోతుంది. ఇట్లా చేసుకుని మొత్తం మనం ఎప్పుడైతే వాటర్ చేస్తామో అప్పుడు మనకి అది క్లోజ్ అయిపోతుందండి, అది మొత్తం అతుక్కుపోతుంది. మనకి ఎక్కడ ఇబ్బంది ఉంటుందో అతుక్కుని చక్కగా ఉంటుంది అది. ఇప్పుడు ఎంత వేస్టేజ్ ఉంటే అది మనం కట్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు నేను ఆ వేస్టేజ్ అంతా తీసేస్తున్నాను. మనకు ఆ సైడ్ అంతా క్లోజ్ ఉండాలి, లేకపోతే మనకు ఆయిల్లో వేసిన వెంటనే అది చిట్లిపోయి మొత్తం పొడంతా బయటకు వచ్చేస్తుంది. చూడండి బాగుంది. ఇట్లానే అన్నీ చేసుకోవాలండి. ఇంకోటి కూడా చూపిస్తాను నేను. చిన్నది చేసుకున్నాను పూరి ఈసారి నేను. సేమ్ ఇది కూడా అంతే, ఫుల్గా స్టఫ్ చేసుకుని దగ్గరికి తీసుకుని ఇంకొంచెం వాటర్ తడుపుకుంటూ సైడ్ క్లోజ్ చేసుకోవాలి. చాలా ఈజీ ఇది.
కింద నేల మీద చేస్తున్నాను, మొత్తం అంతా క్లీన్ చేసుకుని తడిగుడ్డ వేసుకుని అప్పుడు నీట్గా చేసుకుంటానండి. చెక్కలు పీటలు అవన్నీ అయితే మనకి కంఫర్టబుల్ ఉండదు, కింద అయితేనే బాగుంటుంది. అది అంతా తడిగుడ్డ వేసుకుని చక్కగా తెల్లగా ఉన్నది నీట్గా ఉన్న దాని మీదే చేసుకున్నాను నేను. సైడ్ అంతా మనం అంచులకి నీళ్లు రాసేసుకుని క్లోజ్ చేసేసుకోవడమే అంతే. అలా క్లోజ్ చేసేసుకుని మనం అన్నీ అలాగే రెడీ చేసేసుకోవాలి. కొన్ని కొన్ని అలా రెడీ చేసుకుని అప్పుడు మనం నూనె ఫ్రై చేయడానికి పెట్టాలండి. ఇదిగోండి కొన్ని కొన్ని ఇలా చేసుకున్నాను. ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ మనకి కొంచెం కాగిన తర్వాతే వేసుకోవాలి. అలా ఒకటొకటి ఒకటొకటి వేసుకుంటూ మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. నేను సన్ఫ్లవర్ నూనె వాడతానండి డీప్ ఫ్రైలకి, శనగ నూనె అసలు వాడకూడదు. చూడండి, వేసాక మనకి ఎక్కడ ఓపెన్ అవ్వకుండా కరెక్ట్గా వస్తాయి మనకి వేసుకుంటే. అది మనం సైడ్లు కనుక సరిగ్గా క్లోజ్ అవ్వకపోతే చిట్లిపోతాయి అన్నమాట. మరీ బాగా ఎర్రగా వేగక్కర్లేదండి, బ్రౌన్ కలర్ లైట్గా వేగినా చాలు మనకి. కొంతమంది ఈ కలర్లో ఉన్నా కూడా తీసుకోవచ్చు, కానీ అవన్నీ కొంచెం మెత్తగా ఉంటాయండి, కొంచెం వేగితేనే బాగుంటుంది. నిదానంగా తిప్పుకుంటూ మనం చూసుకుంటూ ఉండాలండి. అయిపోయిందండి, మనం తీసేసుకోవచ్చు. ఈ కలర్ సరిపోతుంది. మనం తీసేసరికి కలర్ కూడా చేంజ్ అవుతుంది, చాలా తీసేసుకోవచ్చు. ఈ కలర్ కన్నా ఇంకా ఎక్కువ అక్కర్లేదు. తీసుకుని ఒక బౌల్లో ఒక ప్లేట్లో పెట్టేసుకుందామండి, మనకి చల్లారాలి అవి.
ఇలాగే మొత్తం అన్నీ చేసుకోవాలండి. మొత్తం ప్రాసెస్ అంతా ఇంతేనండి. అట్లా చేసుకుంటూ ఉండొచ్చు నిదానంగా. ఒకళ్ళైతే నిదానంగా చేసుకోవాలి, ఇద్దరు ఉంటే తొందరగా అయిపోతుంది. చల్లారిన తర్వాత మనం ఒక బేసన్లోనో లేకపోతే ఒక డబ్బాలోనో స్టోర్ చేసుకోవచ్చు, ఒక క్యాన్లో అట్లా పెట్టుకోవచ్చు. అంతేనండి, అన్నీ రెడీ అయిపోయినాయి చూడండి, మొత్తం రెడీ చేసి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy Sankranti to all.